మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
Okay. అట్లాగే ఆడరత్నాలు, మగరత్నాలు కూడా ఉంటాయా?
ఆ! ఉంటాయి.
అంటే ఆడవాళ్ళు వేసుకునే రత్నాలు, మగవాళ్ళు వేసుకునే రత్నాలు అట్లా.
ఆ! అలాగే సెపరేట్ అనేమి ఉండదు.
ఆ!
రత్నాల్లో జాతిలోనే ఆహ్, శిలాలు మన శిల శిల్పీలుగా ఉంటాయి కదా!
అవును.
ఆడ శిల్పం, మగ శిల్పం అని చెప్పేసి శిల్పశాస్త్రంలో ఉంటాయన్నమాట.
ఓకే.
అలాగే ఈ రాళ్ళలో కూడా ఆడవి, మగవి అని చెప్పేసి కూడా ఉంటాయి.
ఓహ్! ఓకే. అంటే ఏంటి ఉపయోగం వాటి వల్ల? అంటే ఆహ్, ఏం లే అచ్చా!
అది ఉపయోగం అంటే రెండు ఒకే ఫలాన్నిస్తాయి.
Okay. Okay.
అదేం పెద్ద ఇదేం కాదు. కానీ చాలా మందికి కూడా తెలీదు ఆ విషయం కూడా.
Okay. Right. Right. అవును.
కానీ వాటిలో కూడా ఉంటాయన్నమాట. జాతిలో కూడా ఉంటాయి.
గ్రేట్. అట్లాగే ఏ వయసు నుంచి ఏసుకోవాలి? చిన్న పిల్లలు ఈ రాళ్ళు వేసుకోవచ్చా? ఈ రత్నాలు?
చిన్న పిల్లలంటే వాళ్ళకి జవాబుదారీ తెలియకుండా రాళ్ళు వేయడం వల్ల వాటిని పోగొట్టుకునే అవకాశం అనేది ఎక్కువుంటుంది అనేది ఒకటైతే, ఇంకోటి ఆహ్, వాళ్ళకి ఎనిమిది సంవత్సరాలు వచ్చేంత వరకు ఎటువంటి గ్రహాలు కూడా ఎటువంటి ఫలితాలను ఇవ్వవు.
ఓకే. ఆ! ఓకే.
ఎటువంటి ఎక్కువ వాటి మీద ఎఫెక్ట్ ఉండవు అని చెప్పేసి పిల్ల ఎనిమిది సంవత్సరాల పిల్లలు దేవుళ్ళతో సమానం అని చెప్పడం వల్ల, అలాగే ఆహ్, ఒక ముని శాపం ఉండడం వల్ల కూడా ఆ ఎనిమిది వ వయసులో ఉన్న పిల్లలు చేసే పాప పుణ్యాలన్నీ కూడా తల్లిదండ్రులకి వెళ్తాయి.
ఆ! ఓకే.
అందువల్ల పిల్లలకి అవసరం లేదు. వాళ్ళకి పన్నెండేళ్ళు, పదమూడేళ్ళు వచ్చిన తర్వాత కూడా మనం రత్నాలు వేయడం అనేది మంచిది. రత్నం వేయడం అనేది సేఫ్టీ.
ఓకే. రైట్. మనకొక రత్నం వేసుకున్నాము. దానివల్ల దుష్పరిణామాలు జరిగినాయి అనుకుందాం. తెలిసింది మనకి. తీసి పాడేయడం కాకుండా, ఇంకా దానికి ఉపశమన చర్యలు గాని, ఏమన్నా పరిహారాలు గాని, శాంతి పూజలు గాని అట్లాంటివేమన్నా చేస్తే సెట్ అవుతదా? తీసేయడమే మార్గమా?
శాంతి పూజ కాదు. అది తీయడం అనేదే ఉత్తమం.
అచ్చా! ఓకే.
అలాంటి రత్నాన్ని వేసుకోవడం కన్నా తీసి ఆహ్, దాన్ని దేవుడి గదిలో పెట్టేయడం అనేది పెట్టడం వల్ల కూడా అది ఇచ్చే ఫలాన్ని అది ఇస్తూ ఉంటుంది దేవుడి దగ్గరికెళ్ళినప్పుడల్లా మనం.
ఆ!
అందువల్ల దేవుడి దగ్గర పెట్టేసుకొని దేవుడి పూజలో అదొక భాగం కింద దాన్ని చేసేసుకోవడం అనేది ఉత్తమం.
ఆ! అచ్చచ్చ!
అంటే అది ఏ గ్రహమో దానికి సంబంధించిన దేవుడిని దేవుడికి అది పెట్టినట్టు పెట్టేసి, దానికి అలా పూజ చేసుకోవడం అనేది చాలా ఉత్తమమైన పద్ధతి.
ఓకే. అచ్చా! రత్నాల్ని గుళ్ళు అది మన దేవుడి దగ్గర పెడితే వాటి ప్రభావం ఉంటదా?
ఉంటుంది కదా! మరి వెంకటేశ్వర స్వామి పెట్టుకున్న దేవుడి దగ్గరే కదా!
మనం పెట్టు ఆ! అంటే మనం మనం తీసి వాళ్ళ టే అక్కడ పెడితే
వెంకటేశ్వర స్వామికి అదే మన దేవుడు, వెంకటేశ్వర స్వామి దేవుడు ఒకటే కాదు కదా! అన్నీ ఒకే దేవుళ్ళు కదా!
కాదు కాదు. వెంకటేశ్వర స్వామి వేసుకున్నాడు మామూలుగా.
ఆ!
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, మన చేతి రత్నాలు తీసి దేవుడి పటం ముందో మన పూజ గదిలోనే అచ్చా!
లేదు దేవుడికే వేయొచ్చు.
అచ్చా! దేవుడికి ఓకే.
దేవుడికే వేయొచ్చు. దాన్ని కడిగి రత్నాలకి ఎటువంటి దోషాలు ఉండవు.
ఓకే.
మనం వేసుకున్న బంగారము, రత్నాలు ఇవన్నీ కూడా మనం వేసుకున్నవైనా సరే ఒకసారి నీటితో కడిగేచి దాన్ని దేవుడికి పెట్టొచ్చు.
ఓకే. కానీ వేరే వాళ్ళకి ఇయ్యొద్దు.
వేరే వాళ్ళకి ఇవ్వద్దు.
ఆ!
అది వేరే వాళ్ళకేస్తే వెళ్తే మనకి మన్ మనకి ఏదైనా సరే వాళ్ళకి చెడు జరుగుతుంది.
సెకండ్ హ్యాండ్ అవుతది. ఓహ్! ఓకే.
అందువల్ల కొంతమంది ఇవాళ చెప్పాం కదా! మార్కెట్‌లో చాలామంది మీరు మీకు అవ్వకపోతే రత్నం తెచ్చిచ్చేయండి.
అవునవును.
మేము మీకు సెవెంటీ పర్సెంట్ డబ్బులు ఇచ్చేస్తాం అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు.
మామూలుగా ప్రజలందరూ ఏదో కోరికతోనే రత్నాలు ఇవి ధరిస్తారు, రైట్? జనరల్గా సంతానం కలగాలంటే ఎలాంటి రత్నాలు ధరించాలి, డబ్బు రావాలంటే ఇట్లా.
అంటే నేను చెప్పేది ఏంటంటే, మీరు అడిగిన చాలా మంచి ప్రశ్న. నేను యాక్చువల్లీ దీని గురించి కూడా ఒకసారి మాట్లాడదాం అనుకుంటున్నాను.
ఎస్.
ప్రాయశ్చిత్తాలు అనేవి చాలా విచిత్రంగా ఉంటాయండి.
ఓకే.
ఈరోజు మన జ్యోతిష శాస్త్రంలో మీరు ఏ జ్యోతిష్యం తీసుకున్నా వాళ్ళు ఒకటా హోములు పూజలు అంటున్నారు, లేకపోతే రత్నాలు అంటున్నారు.
అవును.
ఇవి రెండు తప్ప ఇంక వేరే ప్రాయశ్చిత్తాలు ఇవి చెప్పట్లే.
లేదు. అవును.
కానీ ప్రాయశ్చిత్తాలు అనేవి దానికి ఒక పెద్ద అధ్యాయం ఉంది మన దాంట్లో.
ఓకే.
అంటే హోమాలు పూజలు అందరూ ఇవాళ అందరూ నైంటీ పర్సెంట్ అందరూ కూడా హోమాలు పూజలకి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. రెండోది రత్నాలు, చాలామంది ఇచ్చేది రత్నాలు. కానీ వీటితో పాటు దానాలకి ప్రభావితం ఉంది. చాలా తక్కువ మంది మాత్రం దాన దానాన్ని సజెస్ట్ చేస్తున్నారు.
ఓకే. అవును.
దాని తర్వాత భాగవతం, భాగవతాన్ని అంటే సప్తాహ అని ఉంటుంది, భాగవత సప్తాహ అని చెప్పి అది చేయించుకునే ప్రాయశ్చిత్తాలు ఉన్నాయి. దేవుడి కథలు, సుందరకాండ లాంటి అద్భుతమైన కథలు పారాయణ చేయించాలన్నాయి. ఇలాగా చాలా విధమైన ప్రాయశ్చిత్తాలు ఉన్నాయి. ఈరోజు అవేవి కూడా ఎవరు కూడా చెప్పట్లేదు. ఎందుకంటే ఈ భాగవతం ఎందుకు చెప్తున్నానంటే, నిగమకల్ప తరోర్ఘలితం ఫలం శుకముఖాదవ తత్వసంయుతం పిబత భాగవత రస రసాతలం ముహురహో ముహురహో భువికా భవి భావుకా అని చెప్పేసి భాగవతం చెప్తున్న శ్లోకం అండి ఇది. దీంట్లో ఏం చెప్తున్నారంటే, మనకి వేదవ్యాసులు భాగవతం అనే ఒక ఫలాన్ని ఇచ్చారు. ఆ ఫలం ఎటువంటిదంటే, మామూలుగా ఫలం తీపి తీయగానే ఉంటుంది. ఫలం అంటే ఫలం అంటే ఫుల్ ఫలం ఏంటంటే తీయగానే ఉంటుంది.
అవును.
దాన్ని చిలక కలిస్తే కరిగితే ఇంకా తీయగా ఉంటుంది. అది తొక్క తీసి దాని గుజ్జు మాత్రం నోట్లో పెడితే ఇంకా ఈజీగా తినచ్చు.
ఇంకా అద్భుతం. అవును.
అలాంటిది భాగవతం అని చెప్తున్నారు.
ఓహో.
ఇక్కడ శుక అంటే శుకాచార్యులు, శుక అంటే చిలక అని అర్థం ఉంది, శుకాచార్యులు అని కూడా అర్థం ఉందన్నమాట.
ఓకే. అచ్చా అచ్చా.
శుకముఖాత్ అంటే శుకముఖం నుంచి, శుక నుంచి, శుక అంటే శుకాచార్య ముఖం నుంచి వచ్చిందని, ఇంకోటి చిలక కరికిందని చెప్పేసి, అలా రెండు అర్థాలతో చాలా అద్భుతమైన శ్లోకం ఇది.
రైట్ రైట్. చిలక కొట్టిన జాంపండు. అవును.
ఇది ఏంటంటే భాగవతం యొక్క ఫలం అశ్వమేధ యాగం ఫలం కూడా చిన్నదే.
బా
అశ్వమేధం లాంటి యాగాలన్నింటినీ తీసుకొచ్చి
భాగవత పారాయణం చేయించాలా ఎవరన్నా భాగవతారులను పిలిపించి?
పిలిపించి చెప్పించాలి, చేయించాలి.
ఓకే.
పారాయణ చేయిస్తే ఉపయోగం లేదండి.
అచ్చా అచ్చా. ఓకే ఓకే.
ఏదైనా సరే పారాయణ సంస్కృతంలో ఉంటుంది, వాళ్ళు వచ్చి వాళ్ళు చదివేసుకుని వెళ్ళిపోతారు, మీకేం అర్థం కాలే, ఏమొచ్చింది?
రైట్ రైట్. హరికథలాగా చెప్పించాలి, హరికథలాగా.
అందువల్ల ఆ హరికథలాగా భాగవతాన్ని వాళ్ళు ఎవరు చెప్పిస్తున్నారు ఈ రోజుల్లో? మన తాతల కాలంలో అవన్నీ చూసాం, హరికథలు కానీ భాగవత కథలు కానీ.
అవును. అవును. అవును.
ఈరోజు ఎవరు చెప్పట్లేదు. పిల్లలకి ఏం తెలుస్తుంది వాటి గురించి? ఎటువంటి నాలెడ్జ్ లేదు.
అవును.
ఎందుకంటే జ్ఞానానికన్నా పెద్ద పుణ్యకార్యం ఇంకోటి లేదు అని చెప్పేసి శాస్త్రంలో స్పష్టంగా ఉంది. జ్ఞానకార్యమే అన్నిటికీ. ఒక హోమం చేయించినా, ఒక పూజ చేయించినా, సత్యనారాయణ పూజ చేస్తున్నాం మనం, పూజ చేసిన కథ ఎందుకు ఉంటుందండి?
అవును. వ్రత కథ.
జ్ఞానకార్యం.
కరెక్ట్.
సత్యనారాయణ పూజ ఏ ఏ వ్రతం చేయించుకున్నా చివరికి కథ ఉంటుంది. ఆ కథ ఒక ఫలం ఏంటంటే జ్ఞానకార్యం అది.
అవును. ఆ!
అంటే దేవుడి గురించి మనం తెలుసుకోకుండా మీరు ఎంత పూజలు చేసినా ఎన్ని చేసినా ఉపయోగం లేదు.
హ్మ్.
ఎన్ని హోమాలు చేయించుకున్నా, ఎన్ని రత్నాలు పెట్టుకున్నా మీకు అది ప్రయోజనం లేదు. అందుకని ఈ భాగవతం లాంటివి తెలుసుకోవడం వల్ల, శివకథనం, భాగవతం లాంటివి మనం చెప్పించుకోవడం వల్ల పిల్లలకి, ఇంట్లో ఉన్న పిల్లలకి వాడి గురించి నాలెడ్జ్ వస్తుంది, దేవుడి గురించి నాలెడ్జ్ వస్తుంది.
మంచిది. ఉన్నారా అండి అట్లా చెప్పేవాళ్ళు ఉన్నారా?
చెప్తాను, మేము చెప్తున్నాను. నేను ఇరవై రెండు భాగ సప్తాహాలు చేశాను నేను.
<coughs> అవునా? Oh my God!
ఇరవై రెండు భాగవత సప్తాహాలు చేశాను. అదే చెప్తున్నా, అది ఎప్పుడూ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను చేసింది.
Wow! Okay. అది.
ఈ మధ్యకాలం ఎవరు పిలవలేదు, నేను వెళ్ళలేదు,
ఎవరు అడగట్లేదు కదా! అంతే కదా! సో, మీరు చెప్పేవారికి ఇలా చేయొచ్చనే విషయం తెలీదసలు.
తెలీదు. ఇది ఎందుకంటే మనకి పితృశాపం ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి భాగవతం చాలా ఉపయోగపడుతుంది.
అవును.
కథల్లో ఉంది, భాగవత కథల్లోనే పెళ్ళి అవ్వని వాళ్ళకి పెళ్ళి అవుతుంది భాగవతం వింటే.
అచ్చచ్చ! ఓకే.
ఎందుకంటే వాళ్ళ పాపాలన్నీ కూడా నాశనం అయిపోతాయని చెప్పేసి చెప్తున్నారు చెప్పేటప్పుడు.
ఓకే. బా!
మీకు ఇంకా బ్రహ్మదేవుడు అన్ని దేవతల్ని పిలిచి అన్ని హోమాలు వ్రతాలు అన్నిటిని తీసుకెళ్ళి ఒక తకడిలో, అంటే ఒక ఒక దీంట్లో వేసి, అంటే ఒక తకడిలో వేసి ఇంకో పక్కన భాగవతం పెడితే భాగవతం బరువు తూగుతుంది, ఇవన్నీ కూడా బరువు తూగవు.
ఆ! ఆ! బా!
అంత అద్భుతమైనది భాగవతం.
ఓకే.
అలాగా అనేక ఇప్పుడు ఈ మీరు చెప్పినట్టు ఆ రత్నం వేసుకోకపోతే ప్రాయశ్చిత్తంగా ఏం చేసుకోవచ్చు అంటే భాగవత కథ వినడమే దాని ప్రాయశ్చిత్తం.
యాహ్! ఆ!
ఎందుకంటే జ్ఞానంతోనే మనం ఏ ఏ పాపాలైనా మనం చేసిన తప్పుల్ని మనం సరి చేసుకోవాలంటే జ్ఞానం కావాలి.
కరెక్ట్. ఏదైనా. వండర్‌ఫుల్. వండర్‌ఫుల్.
అందువల్ల అలాంటి ప్రాయశ్చిత్తాలను ఈరోజు మన జ్యోతిష్య వాళ్ళు కూడా చాలామంది చెప్తే దానివల్ల జనాలకు కూడా మంచి జరుగుతుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
సూపర్ అండి. మంచి మాట. ఇంకోటి గురుగారు, రత్నాల విషయంలో ఇంకొక రెండు విన్నాను నేను. శుద్ధి చేయడం. ప్రాపర్‌గా శుద్ధి చేసిన రత్నాలే ఉపయోగపడతాయి అనేది ఒకటైతే, కటింగ్ కూడా, రత్నాల కటింగ్ కూడా దాని ప్రభావాన్ని తగ్గించడం, పెంచడంలో ఉంటుంది. కాబట్టి వీ వీటిని ఎంచుకోవడంలో జాగ్రత్తలు తీసుకోవాలంటారు. ఎట్లాంటి జాగ్రత్తలు?
ఎట్లాంటి జాగ్రత్తలు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వజ్రం ఉంది.
అవును.
వజ్రం అనేది నేను ఇందాక చెప్పినట్టు వీటిలోంచి వస్తుంది, ఇది లావాల నుంచి వస్తుంది.
అవును.
లావా నుంచి వచ్చినప్పుడు దాంట్లో బూడిద కూడా ఉంటుంది.
ఉంటుంది.
ఆ వజ్రంలో తయారయ్యేటప్పుడు బూడిద ఒక ఒక బూడిద వచ్చి దాంట్లో పడితే అది దాంట్లో స్పాట్ ఏర్పడుతుంది. డైమండ్లో ఒక చివరో లేకపోతే మధ్యలో కూడా స్పాట్ ఏర్పడుతుంది.
అవును. కరెక్ట్.
మోసాలు ఇదొక మోసం ఏంటంటే ఈ స్పాట్ పైన డైమండ్ నిజమైన వజ్ర వ్యాపారి ఎవడు కొనడు,
ఓహో! ఓకే.
ఎందుకంటే దోషం ఉంది దాంట్లో అని చెప్పేసి. దాన్ని ఎవరు కొనకపోయేసరికి వీళ్ళు ఏం చేస్తారంటే బంగారం పెట్టేసి దాంట్లో ఇప్పుడు వజ్రానికి చివరి చుట్టుపక్కల ఎక్కడో ఒక చిన్న స్పాట్ వచ్చి పడింది, దానికి బంగారం పెట్టేసి దాన్ని మూసేస్తారు.
అవును. ఓకే.
అప్పుడు ల్యాబ్ వాడు కూడా కనిపించదు.
అయ్యో! ఆ! అచ్చా! ఓపెన్ చేసి చూడడిగ ల్యాబ్ వాడు గూడా.
బంగారం పెట్టిన తర్వాత ఓపెన్ ఎందుకు చేస్తాడు?
ఆ!
చెవి హియరింగ్స్ కానీ లేకపోతే నెక్లెస్లో కానీ దాన్ని పెట్టి క్లోజ్ చేసేస్తే బంగారంతో అది కనిపించదు.
సో, ల్యాబ్ వాడికి కూడా తెలీదు.
సో, ఆయన కూడా సూపర్ అని చెప్పి ఆ!
దాని రేటు అంటే అలా ఆహ్, చిన్న డాట్ ఉంటే దాంట్లో ఏమన్నా ఇవి న్యూక్లియేషన్స్ ఉంటే దాని రేట్ పడిపోతుంది.
ఆ!
అంటే ఒక క్యారెట్ డైమండ్ వచ్చేసి లక్ష డెబ్బై వేలు కూడా దొరికేస్తుంది.
ఆ!
వీళ్ళు దాన్ని తీసుకొచ్చి ఆరు లక్షలకు అమ్ముకుంటున్నారు.
అబ్బా!
నెక్లెస్‌లో పెట్టేసి. అలాగే అది మనం వేసుకోవడం వల్ల దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి.
ఉంటాయి.
ఆబ్వియస్‌లీ.
కానీ మనకు తెలీదు.
తెలీదు.
దీనివల్లనా కాదా అని.
ఇంకా ఇవాళ ఆశ్చర్య విషయం ఏంటంటే వీళ్ళు అమ్మడానికి ఇంక్లూషన్స్ ఉంటేనే అది న్యాచురల్ స్టోను అని చెప్పేసి భ్రమ కల్పిస్తున్నారు.
ఏది? అచ్చా ఇట్లాంటి లోప ఓకే.
ఇలాంటివి ఉంటేనే న్యాచురల్ స్టోన్ అది
ఓకే.
అని చెప్పి.
అబ్బా!
అదే అదే న్యాచురల్ స్టోన్ అని చెప్పేసి ఈరోజు అమ్మేస్తున్నారనమాట.
అబ్బా! అబ్బా! హ్మ్.
హ్మ్. సో, వ్యాపారంలో చాలా మోసాలు. వాళ్ళకేంటి మొత్తానికి అది అమ్మేయాలి, మనకి డబ్బులొచ్చేయాలి.
ఓకే.
అదే కాన్సెప్ట్ వాళ్ళది. అంతేగాని వాళ్ళకి మంచి అవుతుందా? చెడు అవుతుందా? అనేది ఎవరు కూడా వాళ్ళు ఆలోచించట్లేదు.
ఓకే.